మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గట్టి క్లాప్ చేసుకుందాం. గురువులందరికీ కూడా ఒకసారి గట్టిగా క్లాప్ చేసుకుందాం. ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా ప్రతిరోజు ఈ ప్రాతకాల సమయంలో ధ్యానం చేస్తున్న మనందరికీ ఒకసారి గట్టిగా క్లాప్ చేసుకుందాం. అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, మరి మనం మొదటి రోజు దేని గురించి మాట్లాడుకున్నాం? ధ్యానం గురించి మాట్లాడుకున్నాం. రెండో రోజు దేని గురించి మాట్లాడుకున్నాం? మంకీ గురించి కాదు, మనసు గురించి మాట్లాడుకున్నాం. మూడో రోజు మూడో రోజు దేని గురించి మాట్లాడుకున్నాం? అనుభవం గురించి మాట్లాడుకున్నాం. నాలుగో రోజు దేని గురించి మాట్లాడుకున్నాం? అంగీకారం గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఐదో రోజు. ఓకే, ఐదో రోజు గట్టి క్లాప్ చేద్దాము. ఐదో రోజు మరి మనం ఇప్పుడు మనం ధ్యానం చేసిన తర్వాత, మనసును మన ఆధీనంలో తెచ్చుకున్న తర్వాత, మనము అనుభవంలోకి వచ్చిన తర్వాత, మనం అంగీకారంలోకి వచ్చిన తర్వాత జరగవలసింది ఏంటది? మార్పు. ఈ నాలుగు రోజుల్ని మనం శ్రద్ధగా దాన్ని వింటూ, దాన్ని అర్థం చేసుకుంటూ, అవగాహన పరుచుకుంటూ దాన్ని మనం ఆచరణలో పెట్టగలిగితే ఏమవుతుంది? మార్పు మొదలవుతుంది. ఎలా మొదలవుతుంది? మనం మారడానికి సిద్ధంగా ఉంటే. మనం మారడానికి సిద్ధంగా లేకపోతే మార్పు మొదలవుతుందా? సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా ఎంతమంది చూసారట? అందరం చూసాం కదా. దానిలో వెంకటేష్ది కామన్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఏంటది? నేను ఇంతే, నేను ఇలాగే ఉంటా. అంటే మనకి మారాలని అర్థమవుతుంది, కానీ మనం మారడానికి సిద్ధంగా ఉండము. మార్పుకి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ సృష్టిలో ప్రతిదీ మారుతూనే ఉంటుంది, మారకుండా అలా ఏది ఉండిపోదు, ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. కానీ మనకి తెలియకుండా మన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, నేను ఇలాగే ఉంటా, నేను బాగానే ఉన్నాను, కానీ ప్రపంచమే బాగాలేదు, ప్రపంచాన్ని మార్చాలి అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మార్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈ మార్పు గురించి మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక చిన్నతనంలో, ఒక యుక్త వయసులో ఒక యువకుడు తను ఈ ప్రపంచాన్ని చూడటం మొదలుపెట్టాడు. ప్రపంచం ఎక్కడ చూసినా ఎలా చూసినా అంత అస్తవ్యస్తంగా ఉంది. ఎక్కడ సరిగా ఉన్నట్లు అనిపించడం లేదు. ఎవరు సరిగా ఉన్నట్లు అనిపించడం లేదు. అంతా గందరగోళంగా అనిపిస్తుంది ప్రపంచం. ఎందుకు ప్రపంచంలో అందరూ ఇలా ఉన్నారు? ప్రపంచంలో ఎందుకు అందరూ ఇలా ఉన్నారు? కాబట్టి ఈ యొక్క ప్రపంచాన్ని మార్చాలి, ఈ ప్రపంచాన్ని మార్చాలి. కాబట్టి ఏది ఏమైనా కూడా నేను ఈ ప్రపంచాన్ని మార్చి తీరుస్తాను అని చెప్పేసి ఒక శబ్దం తీసుకున్నాడు, ఒక దృఢమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏ వయసులో? యువకుడుగా ఉన్నప్పుడు, ఉడుకు రక్తంతో ఉన్నప్పుడు ఏమనిపించింది? ఏది ఏమైనా నేను ఈ ప్రపంచాన్ని మార్చాల్సిందే, అస్తవ్యస్తంగా ఉన్న ఈ ప్రపంచాన్ని నేను సవ్యంగా చేయవలసిందే అని చెప్పేసి ఒక దృఢ నిర్ణయాన్ని తీసుకున్నాడు. తీసుకుని కొంతకాలం గడిచింది, కొన్ని సంవత్సరాలు గడిచింది. గడిచిన తర్వాత ఏమనిపించిందంటే, మనమున్న మన స్థాయికి మనమైతే ఈ ప్రపంచాన్ని మార్చలేము, మన దేశాన్ని మనం మార్చుకుందాం, తర్వాత మన దేశాన్ని చూసి ప్రపంచం కూడా మారుతుంది, కాబట్టి మన దేశాన్ని మనం మార్చుకుందాము అనుకున్నాడు. అలా ఇంకొంతకాలం గడిచింది. వయసు పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతున్న క్రమంలో మరలా అనిపించింది, మనము మన దేశాన్ని అంతటా కూడా మార్చలేము, కాబట్టి కనీసం మన రాష్ట్రాన్ని మనం మార్చుకుందాము. మన రాష్ట్రాన్ని మారితే మన రాష్ట్రం చూసి మన దేశము, మన దేశాన్ని చూసి మన ప్రపంచం మారుతుంది, కాబట్టి మన రాష్ట్రాన్ని మార్చుకుందాము అనుకున్నాడు. అలా ఇంకొంతకాలం గడిచింది. ఇంకొంతకాలం గడిచిన తర్వాత ఆ యొక్క వయసు పెరుగుతూ వస్తుంది. వయసు పెరుగుతూ వస్తే ఏమవుతుంది? ఆయుష్ తగ్గుతూ వస్తుంది. వయసు పెరుగుతుందంటే మనం పుట్టినరోజు జరుపుకొని ఆనందంగా చిందులేస్తాం, కానీ ఏమవుతుంది అక్కడ? ఆయుష్ తగ్గిపోతుంది. ఆలోచించాల్సిన విషయం. ఒక బర్త్డే వస్తుందంటే, ఒక పుట్టినరోజు వస్తుందంటే మనకి మనం ఆలోచించాల్సిన విషయం అది. కాబట్టి అలా వయసు పెరుగుతుంది, ఆయుష్ తగ్గుతున్న క్రమంలో తనకి ఆ యొక్క నమ్మకం ఏదైతే చేయగలనన్న నమ్మకం ఉందో అది సన్నగిల్లుతూ ఉంది. ఆ తరుణంలో అతనికి ఏమనిపించిందంటే, నేను ఈ యొక్క రాష్ట్రాన్ని కూడా మార్చలేను, నా జిల్లాని నేను మారుస్తాను. నా జిల్లా మారితే అది చూసి రాష్ట్రం మారుతుంది, రాష్ట్రం మారితే అది చూసి దేశం మారుతుంది, దేశం మారితే అది చూసి ప్రపంచం మారుతుంది, కాబట్టి నా జిల్లాని మారుస్తాను. ఇంకొంతకాలం గడిచింది, జిల్లా కూడా నాతోటి అవదు, నా మండలము, మండలం కూడా నాతోటి అవదు, నా ఊరు, నా ఊరు కూడా నాతోటి అవదు, చివరార కనీసం నా ఇంటినైనా నేను మారుద్దాము అనే స్థాయికి వచ్చాడు. ఆ స్థాయికి వచ్చేదానికి ఇంచుమించుగా ఆయుష్ కంప్లీట్గా తగ్గి వృద్ధాప్యంలోకి వచ్చాడు, మరణానికి దగ్గర పడ్డాడు. ఆ మరణానికి దగ్గర పడిన తర్వాత అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, నేను నా ఇంటిని కూడా మార్చలేను, నేను మార్చుకోవాల్సిందేంటి? నన్ను. నేను ఏ రోజైతే ప్రపంచాన్ని మారుద్దామనే ఆలోచన నాకు మొదలయ్యిందో ఆ రోజు నేను మారినట్లయితే నన్ను చూసి నా ఇల్లు మారేది, నా ఊరు మారేది, నా మండలం మారేది, నా జిల్లా మారేది, నా రాష్ట్రం మారేది, నా దేశం మారేది, ఈ ప్రపంచం కూడా మారేదేమో. కానీ నేను ఏమనుకున్నాను? నేను మారాలి అనుకోలేదు, ప్రపంచాన్ని మార్చాలనుకోవడమే నేను చేసిన పొరపాటు. మార్పు అనేది నాతో మొదలవ్వాలి అని ఎప్పుడు తెలిసింది? వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత. ఆ వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి, మనం జనరల్గా వింటూ ఉంటాం, ఈ వయసు వచ్చావు ఇంకేం చేస్తావు కృష్ణారామ అనుకుంటూ ఒక మూలన కూర్చో. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? కృష్ణారామ అనడం ఇప్పుడే మొదలేసాము. కృష్ణారామ అనడం వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కాదు మొదలేయాల్సింది. ఒక మూలన కూర్చోవాల్సింది ఎప్పుడు? వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత కాదు, ఇప్పుడే కూర్చోవాలి. వృద్ధాప్యంకి రాగానే మనకు గుర్తొచ్చే విషయాలేంటి? ఏ పూజ చేయాలో, ఏ జపం చేయాలో, ఏ మంత్రం చేయాలో, లేకపోతే ఏ ధ్యానం చేయాలో, దేవుడు గుర్తుకొస్తాడు. దేవుణ్ణి చేరాలి, దేవుడికి శరణాగతి పొందాలి, అవునా కదా? ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు గుర్తు రావాలి? యుక్త వయసులో ఉండంగానే, చిన్న వయసులోనే గుర్తు రావాలి. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్ది పెట్టుకోవాలి. మనం కనీసం కాసేపు సరిగా కూర్చోలేము, సరిగా నుంచోలేము స్థితికి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాము? ఏమీ చేయలేము. కాబట్టి మనం వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత గుర్తొచ్చే విషయాలు ధ్యానము, యోగము. ఆ యొక్క యోగాని ప్రపంచానికి పరిచయం చేసిన పతాంజలి మహర్షికి ఒకసారి గట్టి క్లాప్ చేసుకుందాం. ఈ యొక్క పతాంజలి మహర్షి గురించి మనం ఎప్పుడు తెలుసుకోవాలి? వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత కాదు, యుక్త వయసులో ఉండంగానే తెలుసుకోవాలి. మనకి దీపం ఉండంగానే మన ఇంటిని మనం చక్కదిద్దుకోవాలి. పతాంజలి ఏం చెప్పారు? అష్టాంగ ఏం చెప్పారు? పతాంజలి అష్టాంగ మార్గము ఎంతమంది తెలుసు? పతాంజలి అష్టాంగ మార్గం గురించి అందరూ తెలుసుకోవాలి. పతాంజలి అష్టాంగ మార్గంలో ఏముంటాయి? యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి. ఈ ఎనిమిదింటిని కలిపి ఏమంటారు? అష్టాంగ మార్గము, పతాంజలి అష్టాంగ మార్గము. ఈ యొక్క పతాంజలి అష్టాంగ మార్గం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎప్పుడు? ఇప్పుడే తెలుసుకోవాలి, వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత కాదు, ఈరోజే తెలుసుకోవాలి.
ఎందుకు యోగా డే ఉందయా అంటే, యోగా డేని మరి ఈ రోజున ఇంటర్నేషనల్ స్థాయిలో మనం నిర్వహించుకుంటున్నాం అంటే దానికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. ఆ యొక్క యోగం యొక్క ప్రాముఖ్యతని గుర్తించి దాన్ని ఏకీగ్రీవంగా ఆమోదించిన దేశాలన్నిటి గట్టి క్లాప్ చేద్దాం. పతాంజలి అష్టాంగ మార్గం ఏమి చెప్తుందయ్యా అంటే ఆసనాలు ఏమని కాదు, యోగము అంటే కలయిక. యోగము అంటే కలయిక. ఎవరితో కలయిక? నీతో నువ్వు కలయిక. నీతో నువ్వు కలవడమే యోగము. నీ చుట్టూ ఉన్న ప్రపంచంతో కలవడమే యోగము. నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, ఏం కాదు. నీ చుట్టూ ఉన్న చరచర జీవులతో కలవడమే యోగము. నువ్వు ఎక్కడ నువ్వు ఉండకూడదు. నువ్వు ఒక ధ్యానం చేస్తావు అంటే ధ్యానం నువ్వు అయిపోవాలి, అదే యోగము. నువ్వు ఒక పని చేస్తావు అంటే ఆ పని నువ్వు అయిపోవాలి, అదే యోగము. నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఆ మాట నువ్వు అయిపోవాలి, అదే యోగం. నువ్వు మాట్లాడకూడదు, ఆ మాట్లాడే మాట నువ్వు అయిపోవాలి. నువ్వు పని చేయకూడదు, నువ్వు చేసే పని నువ్వు అయిపోవాలి, అదే యోగము. అంతే తప్పనించి పొద్దున్నే లేచి రెండు ఆసనాలు వేస్తే యోగా చేసినట్లు కాదు. యోగము అంటే నీతో నువ్వు కలిసిపోవాలి, ఈ సృష్టితో మమేకమైపోవాలి. జీవాత్మ పరమాత్మ అని ఇద్దరు లేరు, ఒక్కరే ఉన్నారు. ఒకటని తెలుసుకోవాలి, ఒక్కటైపోవాలి. నేను జీవాత్మని, పరమాత్మ ఎక్కడో ఉన్నారు అనుకుంటే అది పొరపాటు అవుతుంది. పతాంజలి మహర్షి ఏం చెప్పాడు అంటే ఉంది ఒకటే, ఆ ఏకత్వంలోకి రావడమే మన లక్ష్యము. దానికే అష్టాంగ మార్గము అనేది పతాంజలి మహర్షి చెప్పడం జరిగింది. ఆ అష్టాంగ మార్గం గురించి మనం విశేషంగా తెలుసుకోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేయండి ఈరోజు. ఎవరైతే అష్టాంగ మార్గాన్ని పాటిస్తారో వాళ్ళకి ఏం జరుగుతుంది? అష్టసిద్ధులు సిద్ధిస్తాయి. అష్టసిద్ధులు సిద్ధిస్తాయి. ఎవరైతే అష్టసిద్ధులు వస్తాయో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏం కలుగుతాయి? అష్టైశ్వర్యాలు. వీటన్నిటి గురించి ఇన్ని ఉంటాం కదా, అష్టసిద్ధులు అష్టైశ్వర్యాలు అని చెప్పేసి. ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయి మనకి? అష్టాంగ మార్గాన్ని పాటించినప్పుడు, ఆ యొక్క యోగంలోకి వచ్చినప్పుడు. కాబట్టి ఎప్పుడైతే మనం యోగంలోకి వస్తామో, ఎప్పుడైతే అష్టాంగ మార్గాన్ని మనము ఆచరించడం మొదలు పెడతామో, దాన్ని అర్థం చేసుకుంటాం మొదలు పెడతామో, అప్పుడు ఏం జరుగుతుంది మన జీవితంలో? అష్టసిద్ధులు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాల్ని మనం పొందుతాము. అప్పుడు మనలో ఒక కృష్ణాష్టమి, కృష్ణాష్టమి అంటే బయట జరుపుకునేది కాదు, కృష్ణుడు పుట్టినరోజున మనం ఏదో ఒక పూజ చేస్తేనో లేకపోతే ఇంకో జపం చేస్తేనో కృష్ణాష్టమి అవదది. కృష్ణుడు అనేవాడు శరీరం కాదు. కృష్ణుడు అనేవాడు అష్టసిద్ధుల్ని పొందిన ఒక పరమాత్ముడు. కాబట్టి ఆ అష్టసిద్ధులను మనం పొందగలగాలి, అష్టాైశ్వర్యాలను మనం పొందగలగాలి. అప్పుడు మన లోపల కృష్ణతత్వం అనేది మేలుకొల్పబడుతుంది. అదే కృష్ణాష్టమి. మన జీవితాల్లో, ప్రతి ఒక్కరి జీవితాల్లో కృష్ణాష్టమి వచ్చి తీరాలి. మనమందరం కూడా కృష్ణతత్వంలోకి రాగలగాలి. కృష్ణతత్వం అంటే ఏంటి? ఏది ఎలా ఉన్నా కూడా ఎప్పుడు ఆనందంగా ఉండడమే. ఏది ఏమైనా కూడా ఎప్పుడు ఆనందంగా ఉండడమే. మనతో ఎవరు ఎలా ఉన్నా కూడా మనం ఎప్పుడు ఆనందంగా ఉండడమే. అన్ని పరిస్థితుల్లో కూడా భవబంధాలకి దూరంగా ఉంటూ, బాధ్యతతో ఉంటూనే భవబంధాలకి దూరంగా ఉంటూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆనందంగా ఉండడమే కృష్ణతత్వము. కాబట్టి ఆ కృష్ణతత్వంలోకి మనకు రావాలి. రావాలి అంటే ఖచ్చితంగా మనము ఏం నేర్చుకోవాలి? పతాంజలి అష్టాంగ మార్గం గురించి తెలుసుకోవాలి. మరొకసారి చెప్పుకుందాం. అష్టాంగ మార్గంలో ఏమున్నాయి? మొదటిది యమాలు, ప్రిన్సిపల్స్, నియమాలు, ఆచరించవలసినవి, చేయవలసినవి. తర్వాత ఆసనము. ఆసనం అంటే ఏంటి? కూర్చోవడం. ఆసన సిద్ధి కలగాలి, కూర్చోగలగాలి. ఒక గంట సేపు అలాగే కూర్చోగలగాలి కదలకుండా. ఒక రెండు గంటలు అలాగే కూర్చోగలగాలి. ఒక రోజంతా మనం అలాగే కూర్చోగలగాలి, కదలకుండా కూర్చోగలగాలి. దాన్ని ఆసనం అంటారు. నువ్వు కదిలితే ఆసనం అవుతుంది, నువ్వు కదలకుండా ఉంటే ఆసనం అవుతుంది. కాబట్టి కదలకుండా కూర్చోగలగాలి. తర్వాత నాలుగోది ప్రాణాయామము. ప్రాణాయామం అంటే ఏంటి? నీ శ్వాసని నువ్వు గమనించగలగాలి. నువ్వు శ్వాస ఎలా పోతుంది, ఎలా వస్తుంది అనేది నువ్వు గమనించగలగాలి. మన శ్వాస తీసుకుంటున్నాం, శ్వాసతోనే మనం జీవిస్తున్నాం, కానీ ఎప్పుడు శ్వాసను గమనించలేదు ఇప్పుడు వరకు. మనం ధ్యానం వచ్చేంతవరకు కూడా శ్వాసను ఎప్పుడు గమనించలేదు. కాబట్టి ఆ శ్వాసను గమనించడమే ప్రాణాయామం. ఆ తర్వాత ప్రత్యాహారము. ప్రత్యాహారం అంటే ఆహారానికి ప్రత్యామ్నాయము, ఆల్టర్నేట్. ఏంటిది? కాస్మిక్ ఎనర్జీ, శక్తి. మన ఈ శరీరానికి కావాల్సింది ఏంటి? శక్తి కావాలి. శక్తి మనం ఆహారం రూపంలో కాకుండా ప్రత్యామ్నాయం ఏముంది? Cosmic energy. తర్వాత ధారణము, ఆ యొక్క ఎనర్జీని మనలో నింపుకోవడము.
అప్పుడు ధ్యాన స్థితిలోకి వస్తాము. అప్పుడు ధ్యాన స్థితిలోకి వస్తాము. ధ్యానము అంటే నువ్వు ఎక్కడుండి వినాయకుడిలాగా ప్రపంచమంతా తిరగగలగడము. వినాయకుడి గురించి విన్నాం మనం. కుమారస్వామి నిమ్మలేసుకుని అన్ని సముద్రాలకు వెళ్తే ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళేదానికి వినాయకుడి స్వామి ఉండేవాడు. వినాయకుడి స్వామి ఏం చేసేవాడు? ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడు. ఆ ఆత్మస్వరూపమైన శివపార్వతులతో మమేకమై ఉన్నాడు వినాయకుడి స్వామి, శరణాగతి పొందాడు. కాబట్టి ఇక్కడుండి ప్రపంచమంతా చూడగలగడమే ధ్యానము. దాన్నే ఆస్ట్రల్ ట్రావెలింగ్ అంటాము. తర్వాత ది లాస్ట్ది సమాధి. షిరిడి సాయిబాబా చెప్పాడు, ఏమని చెప్పాడు? నా సమాధి నుండే సమాధానాలు ఇస్తాను అని చెప్పేసి, నా భక్తులకి నా సమాధి నుండే సమాధానాలు ఇస్తాను. సమాధి అంటే మనం ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఈ శరీరాన్ని తీసుకెళ్ళి పూడ్స్తే అది సమాధి కాదు. మనము శరణాగతి పొందడము, ఆ శివుడితో ఏకమవడము, ఆ శివాక్యం చెందడము. శివాక్యం చెందడం అంటే చనిపోవడం కాదు, శరీరాన్ని వదిలిపెట్టడం కాదు, శరణాగతి పొందడము. కాబట్టి అది సమాధి. ఆ సమాధి స్థితికి మనం వెళ్ళినప్పుడు ప్రతిదీ కూడా మనకి సమాధానం అందుతుంది. కాబట్టి మనమందరము ఏం చేయాలి? ఈ యొక్క అష్టాంగ మార్గాన్ని అర్థం చేసుకుంటూ మనము సమాధి స్థితికి చేరాలి. అక్కడ మీకు ఏ సమాధానం బయట ఎతకాల్సిన అవసరం ఉండదు. ఇక సృష్టి అంతా కూడా మీ లోపలే ఉంది అని అర్థమవుతుంది. కాబట్టి my dear friends, మరి అలాంటి గొప్పటి అష్టాంగ మార్గాన్ని ఈ ప్రపంచానికి అందించిన ఆదిశేషు. ఆదిశేషు ఎవరండి? విష్ణుమూర్తి పడుకుని ఉంటాడు కదా, ఆదిశేషు మీద పడుకుని ఉంటాడు కదా. ఆ ఆదిశేషు అవతారమే పతాంజలి మహర్షి. ఆయన అందించిన గొప్ప శాస్త్రాల్లో ఒకానొక శాస్త్రం యోగశాస్త్రము. ఏమని చెప్పారు? యోగ చిత్ వృత్ నిరోధ. యోగము అంటే మన చిత్తాన్ని నివృత్తి చేసుకోవడమే, ఖాళీ చేసుకోవడమే అని చెప్పారు పతాంజలి మహర్షి. మరి మనం అందరం ఏం చేస్తాము? ఇక్కడ కూర్చొని పద్దెన్నే లేచి ఇక్కడికి వచ్చి ఏం చేస్తాము? మన చిత్తాన్ని ఖాళీ చేసే ప్రయత్నం చేస్తాం కదా. అంటే పతాంజలి మహర్షి ఏదైతే చెప్పాడో దాన్ని ఆచరించే ప్రయత్నం చేస్తున్నాము. మనందరికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం.
మనం వీటిని పాటించడానికి వృద్ధాప్యం కోసం ఎదురు చూడడంలే. మనం మొక్కై వంగంది మానై వంగునా, మొక్క కొండగానే అది వంగకుండా దానికి మనం సపోర్ట్ ఇవ్వగలగాలి. అలా కాకుండా మానైన తర్వాత వంగదీద్దామంటే అది వంగదు. కాబట్టి ఇప్పటి నుండే మనం ఇవన్నీ ఆచరిద్దాము, వీటన్నిటిని అవగాహన పరుచుకుందాము, మన జీవితాల్ని మరి ఆ కృష్ణతత్వంలోనికి తెచ్చుకుందాము, మన జీవితాల్ని జన్మాష్టమి కృష్ణాష్టమి చేసుకుందాము. నేను అనుకున్నాం కదా, మన జీవితాన్ని ఏం చేసుకోవాలి? పండగ చేసుకోవాలి. అంటే మనం కృష్ణతత్వంలోకి రావాలి. కృష్ణతత్వం అంటేనే సెలబ్రేషన్కి సింబాలిక్. కృష్ణతత్వంలో రావాలంటే నీకు అష్టైశ్వర్యాలు కలగాలి. అష్టైశ్వర్యాలు కలగాలంటే నీకు అష్టసిద్ధులు రావాలి. అష్టసిద్ధులు రావాలంటే నువ్వు పతాంజలి అష్టాంగ మార్గాన్ని ఆచరించాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి యోగా డే సందర్భంగా మనము ఈ రోజున పతాంజలి మహర్షి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఆ యొక్క పతాంజలి మహర్షి యోగశాస్త్రాన్ని మరి మనకి అందించిన మన గురువు గారు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టి క్లాప్ చేసుకుందాము. Thank you very much friends.